విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. మీరు చూస్తుంది నోవోటెల్ హోటల్ అండి. దాని దగ్గరలోనే వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. ఇది ఒక G plus four commercial building అండి. ఇదేనండి ఆ బిల్డింగ్, నోవోటెల్ హోటల్ పక్కనే వస్తుంది. ఇది మొత్తం వచ్చేసండి నాలుగు వందల యాభై తొమ్మిది గజాలు అయితే ఉందండి building. North west corner building అండి ఇది. మీరు చూడొచ్చు బిల్డింగ్ అయితే కనుక మనకి హైవేకి కూడా పక్కనే ఉంటుంది, అలాగే నోవోటెల్ హోటల్కి పక్కనే ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు, అలాగే ప్రాపర్టీ డైరెక్ట్గా విజిటింగ్ అన్నీ కూడా చేయొచ్చండి. ప్రాపర్టీ చూడొచ్చు లోపల. ఇది మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే ఆరు కోట్ల ఎనభై లక్షలు అండి. ఇది Reserve price అండి. మనకి మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు చూడొచ్చు, విజయవాడ సిటీ అంతా కనపడుతుంది, వ్యూ అంతా కూడా పక్కనే హైవే కనిపిస్తుంది. సో చాలా మంచి ప్రాపర్టీ అండి కమర్షియల్ పర్పస్ కోసం చూస్తున్నట్లయితే. ఆరు కోట్ల ఎనభై లక్షలు అండి Reserve price ఇది. ఆక్షన్ అనేది మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.